పవన్ కళ్యాణ్ గారు కూడా గతంలో వాలంటీర్ల ద్వారా 30,000 మంది అమ్మాయిలు మిస్ అయ్యారు అని చెప్పేస్తున్నారు. కానీ ఇప్పుడు ఎందుకని స్పందించలేకపోతున్నారు?
మిస్ అవ్వలేదు కాబట్టి, మిస్ అయితే తీసుకురావాలిగా. 30,000 మందిని తీసుకొచ్చి ఎక్కడ ఉండారో, ఈ రాష్ట్రంలో ఉండారా లేకపోతే ఈ దేశంలో ఉండారా, ఈ వ్యభిచార గృహాల్లో ఉండారా అని తీసుకొచ్చి మన ఇక్కడ వాళ్ళకి అప్పు చెప్పాలి కదా. అదేది కాదు, వాళ్ళు గ్యాంబ్లింగ్ చేసి జగన్మోహన్ రెడ్డి మీద బురద జిమ్మి ఒక రకమైన జనంలో అపోహలను తీసుకెళ్లారు, అంతే తప్ప ఏం లేదు.
మళ్ళీ గతంలో నాకు కేంద్ర నిఘా వర్గాలు చెప్పాయని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కదా.
ఇప్పుడు కేంద్ర నిఘా వర్గాలు చేస్తానికి ఈయన ఎమ్మెల్యేగానే గెలవలేదుగా, ఈయనకెట్టా అసలు తెలుగుదేశం సపోర్ట్ లేకపోతే 21 మంది అసలు ఈయన గెలుస్తాడా? 21 మంది పక్కన పెట్టు, అసలు ఈయన ఎమ్మెల్యేగా గెలుస్తాడా ఈయన సొంతంగా నుంచుంటే?
అవునులే.
అసింటోడు కేంద్రం ఏంటి అసలు ఆ భాష ఏంటి? కాకపోతే ఏదో వాళ్ళ కమ్యూనిటీ ఉంది, నేను అంత గొప్ప లేడు అన్నట్టు మాట్లాడుతుంది తప్ప అసలు పొరపాటును కూడా ఆయన భాష తప్పు, గుర్తుపెట్టుకో.
అవునులేండి సార్.
దాని గురించి ఆలోచనే లేదు. ఆయన అంత నాయకుడు కాదు. ఇప్పుడు పదవి వచ్చిన తర్వాత ఎవడైనా దాన్ని వేస్తాడు, పదవి లేనప్పుడు ఏంటి పరిస్థితి అనేది ఆలోచించాలిగా.
అవునులేండి.
ఏముంది ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏదో కులం, రంగా గారు చచ్చిపోయాడు, రంగా తర్వాత అసలు ఆ కులంలో ఏంటనే ఒక ఇది, ఈయన నేను ఉన్నానని ముందుకు వచ్చాడు. ఎవడొకటి మెడలో కండవేయాలి కాబట్టి ఈయన మెడలో దండేస్తున్నారు, అంతకు మించి ఏమీ లేదు.
అవునులేండి.
పవన్ కళ్యాణ్ అనుకున్నంత గొప్పోడు కాదు, అనుకున్నంత తెలివిగలోడు కాదు. తెలివిగలోడు గొప్పోడైతే ఆయన గెలవాలిగా. ఆయన గెలవకోకుండా ఏదో ఇంకొక పార్టీని, ఇప్పుడు Bjp వాళ్ళని కాళ్ళు పట్టుకుని తెలుగుదేశంలో కలిపాడు, ఈయన తెలుగుదేశంలోకి వెళ్ళాడు, 50 సీట్లు అడిగినోడు 21 సీటుకు వచ్చాడు. ఏంది ఇప్పుడు అసలు మన బలం ఏంటి? ఇప్పుడు మనం సొంతంగా మన కాళ్ళ మీద మనం నుంచోలేనోడు మనకి ఇదేంటి? ఎటువంటి ఏడనెట్టగలం? ఇప్పుడు ఎంతో కొంత సొంతంగా బలం ఉన్న మనిషి జగన్మోహన్ రెడ్డి.
సార్ మళ్ళీ గతంలో ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని కాపాడాలి అంటే నాలాంటి వ్యక్తి ఉండాలి అని చెప్పేసి అంటారు. దాని గురించి మీరేమంటారు?
అసలు ఏ సనాతన ధర్మం కానీ హిందూ మతాన్ని కానీ వీళ్ళు కాపాడరయ్యా.
ఎందుకని సార్?
తెలుగుదేశం వాళ్ళు, వీళ్ళు Janasena వాళ్ళు, వీళ్ళంతా దొంగలు, గుర్తుపెట్టుకో. ఎవరో కాపాడరు.
మళ్ళీ అమ్మవారి మెట్లు కూడా కడిగారు కదా సార్ పవన్ కళ్యాణ్ గారు.
కడుగుతారు అమ్మవారి మెట్లు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కడగట్లేదు ఏంటి? అదేమన్నమాట. జగన్మోహన్ రెడ్డి వెళ్ళడా ఏ గుళ్ళోకి వెళ్ళి పూజ చేయించుకోవాలా?
అవునులేండి.
ఈయనైనా అంతే. ఏముందా అంటే ఇప్పుడు మొన్న ఆయన భార్య ఉంది, కొడుకు ఏదో తేడా చేసింది, గుడి చేయించుకుంది, తప్పే ఉందా అంటే? అది తప్పు కాదు కదా. ఎవడమైనా వెళ్ళొచ్చు, క్రిస్టియన్ అయినా వెళ్ళొచ్చు, వీళ్ళైనా వెళ్ళొచ్చు, ఎవళ్ళ భాష వాళ్ళు. అదిగో రమేష్ గారు మాట్లాడతారు, టౌన్ ప్రెసిడెంట్ మాట్లాడతారు. అయ్యా అదే నాన్న.
మాట్లాడండి సార్. మళ్ళీ ఇప్పుడు ఎలా ఉండబోతుంది అంటారు సార్? జగన్ గారు కూడా ఇప్పుడు 2.0 అంటున్నారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఏం లేదయ్యా, జగన్ గారు గెలిచిన 5 ఏళ్లలో సెకండ్ క్యాడర్ని మర్చిపోయాడు. అసలు అదే ఆయనకి మైనస్. మొన్న ఓటింగ్ జరిగేటప్పుడు మేమున్నాం, మేము ఏదైనా చేస్తాం, మేము నమ్మకంగా ఓటు వేయించేవాడు ఎవడో లేడు.
అంతా సైలెంట్ అయిపోయారు. వాలంటీర్లు ఎస్కేప్ తప్పుకున్నారు. ఈ ఎప్పుడు కూడా పార్టీ క్యాటర్ ఉంటే, పిల్లర్ ఉంటేనే పైన స్లాబ్ వేసేది, పిల్లర్ లేకుండా స్లాబ్ ఎట్టా? జగన్మోహన్ రెడ్డి ఆ ఒకేషన్లో పొరపాటు పడ్డాడు. సెకండ్ క్యాటర్ దెబ్బతింటమే ఆయనకి మైనస్.
మళ్ళీ ఈసారి ఇప్పుడు జగన్ గారిని కూడా అరెస్ట్ చేస్తారు అనేసి కూడా కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. అవి ఎంతవరకు కరెక్ట్?
అరెస్ట్ అయితే ప్రతి ఊళ్ళో దరిదాపు ఊళ్ళో 100 మంది ఉంటే 70 మంది రోడ్డు మీదకి వచ్చి కూర్చుంటారు. ఆ పరిస్థితులు వస్తాయి.
ఎందుకని సార్ అంత నమ్మకం జగన్ గారు అంటే?
నమ్మకం ఏముంది? ఆయన చేసిన పనులు వచ్చింటే ఇప్పుడు చంద్రబాబు ఉన్నాడు, ఆయన ఏది చెబితే చేయడు, ఈయన చెప్పింది చేస్తున్నాడు, అదే నమ్మకం.
అవును.
ఏముంది ఏంటో ఇప్పుడు మంచి చెడయ్యా, ఆయన చేయడు ఈయన చేస్తాడు, అదే నమ్మకం, అంతకుమించి ఏం లేదు. ఇప్పుడు ఆయన రూపాయికి 2 రూపాయలు ఇస్తానన్నాడు కాబట్టి ఆయనకి వేసారు ఓటు, వేయలేదు కాబట్టి వేయరు.
అవునులేండి.
ఇప్పుడు అంతా మనకి ఉండదంతా వెనకబడ్డ ఏ అగ్రకులాలు ఒక 10% ఉంటారు, ఇది బాగా సంపాదన గలవాళ్ళు 10% ఓట్లతోనే వాళ్ళు ఇది చేస్తున్నారు. అది పరిస్థితి.
సార్ మళ్ళీ దళితుల మీద దాడులు జరిగితే కూడా నేను స్పందిస్తాను అనేసి కూడా గతంలో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు.
ఏముందండి
కానీ ఇప్పుడు ఎందుకు స్పందించలేకపోతున్నారు దాడి జరుగుతుంది?
అసలు వాళ్ళ నియోజకవర్గంలోనే దళితుల్ని కొట్లుకు రానిత్తలేదంటగా, రోజు వస్తుంది. మరి స్పందించేవాడు వెళ్ళి అక్కడ మీటింగ్ పెట్టి ఈ తప్పు మనం చేస్తుంది, మనకి మనం దళితులు సమానం, మనం పల్లెల్లో వాళ్ళతో మనం ఇదిగా ఉండాలి, అన్నదమ్ములాగా ఉండాలనే ఆలోచన చెప్పాలిగా. మరి ఇవాళకి అసలు ఏం మీటింగ్లో చెప్పలేదు కానీ ఇంకా సమానం అని ఎట్టా అనుకుంటాం?
అవునులేండి
ఇప్పుడు ఆయన నియోజకవర్గం పక్కన అనేది పక్కన పెట్టు, సొంత పిఠాపురంలోనే జరుగుతుంది కదా. వాళ్ళు రోజు దళితులు వీడియోలో ఎట్టాకి చెబుతున్నారుగా, మమ్మల్ని రానిత్తలేదు దేంటోనని.
సార్ మళ్ళీ జగన్ గారిని కంప్లీట్గా ఒక సీటుకు కూడా పరిమితం చేస్తామనేసి కూడా పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది. దాని గురించి మీరేమంటారు?
ఇవన్నీ పిచ్చి మాటలయ్యా. జనం ఉండారు. రేపు 2009లో తేలిద్దిగా ఊరిని అనుకుంటేట.
2020.
ఇప్పుడు నోరు ఉంది కదా అని ఇప్పుడు రోజా గారు అప్పుడు నువ్వు అసెంబ్లీ గేటు దాకా నేను అంది, 21 సీట్లతో వచ్చేసాడు. అసలు అదే అనవసరమైన మాటలు ఎందుకు? ఇప్పుడు ఏదైనా జనమేనా నిర్ణయించేది.
అవునులేండి.
అయితే ఆ అవకాశం ఈసారి మట్టికి పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారికే ఉంది.
అవునులే.
ఎందుకంటే అనుకున్న మాట నిలబెట్టలేకపోయారు కాబట్టి వాళ్ళ మాట నమ్మరు. ఇప్పుడు ఎవడో ఒకడికే బయటపడి మేము మాంసం తిన్నామని బొయ్కులు మెడలో వేసుకుని తిన్నామని తిరగలేరు కదా. ఇప్పుడు ఎవడో కూడా బయటపడరు. ఇప్పుడు మొన్న కూడా ఎవడో మేము తెలుగుదేశానికి వేస్తామని చెప్పినోడు ఎవడో చెప్పాల, అంత సైలెంట్ కిల్లర్లా చేశారు. ఈసారి అంతే.